శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణపతిదేవతాన ఓం గం గణపతిదేవతాభ్యో నమః. ఈరోజు శుక్రవారము అమ్మవారి వారాహ్యమ్మవారి పూజా కార్యక్రమం జరిగిన అనంతరం మహాశక్తివంతమైన మూలమంత్రం చెబుతాను. అది ప్రతినిత్యం మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నిత్యం 9, 11, 21 సార్లు చదువుకొని మీరు వెళితే నిర్విఘ్నంగా ఏ పని మీద వెళ్తారో ఆ పని పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అమ్మవారి మూలమంత్రం చెప్తున్నాను, శ్రద్ధగా విని మీరు కూడా మహాశక్తివంతమైన మూలమంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం వరాహి ఐం కాశీపుర నివాసి వారాహియే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరాహి ఐం కాశీపుర నివాసి వారాహియే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం వరాహి ఐం కాశీపుర నివాసి వారాహ్యే నమః. ప్రతినిత్యం కూడా ఈ మూలమంత్రాన్ని ప్రొద్దున సాయంత్రం పనుకోబోయేటప్పుడు చదువుకొని మీరు ఏ పని మీద అయితే వెళ్తారో ఆ పని నిర్విఘ్నంగా జరుగుతుందని చెప్పి మనసులో మీరు కూడా తలుచుకొని ఈ మంత్రం చదువుకున్న వెంటనే మీకు తక్షణ అమ్మవారు ఆ పని కూడా మీరు అయ్యేటట్టుగా చూస్తారు. ఈ విషయాన్ని కూడా మీరు గమనించుకోండి. ప్రతినిత్యం కూడా ఉదయం, సాయంత్రం, రాత్రి పనుకోబోయే ముందు 9 లేదా 11, 21 సారి ఈ మంత్రాన్ని జపించినచో మీకు అమ్మవారు తలుచుకున్న తర్వాత తీరని కోరికంటూ ఏది ఉండదు. ఏ కోరికైనా తీరుస్తుంది అమ్మవారు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. జై వారాహిదేవ్యే నమః.